ఇప్పుడు మనము అందరూ అడిగే ప్రశ్న ఒకటే అనమాట. ఇప్పుడు ఏ.సి వల్ల వచ్చేది చాలా డ్రై వెదర్ ఉంటుంది. డ్రై వెదర్ వల్ల ఏమైపోతుంది అంటే మనకు తొందరగా ముక్కు బ్లాక్ అయిపోవటం కానీ, నోరు ఎండిపోవటం, ఈ సమస్యలన్నీ వస్తూ ఉంటాయి ఏ.సి దీనివల్ల. సో అట్లాంటప్పుడు ఏంటంటే కంటిన్యూస్గా ఇరవై నాలుగు గంటలు ఏసీలోనే కూర్చునకుండా మధ్యలో ఏంటంటే అప్పుడప్పుడు వెళ్ళి బయట నార్మల్ ఎన్విరాన్మెంట్కి ఎక్స్పోజ్ అయ్యి రావటం కానీ, ఎక్కువ హైడ్రేషన్ అంటే వాటర్ కానీ ఇవన్నీ లిక్విడ్స్ తీసుకోవడం కానీ, అప్పుడప్పుడు చేంజ్ మోడ్, మనకి ఏ.సి మోడ్ అనేది కూలింగ్ మోడ్, హ్యూమిడ్ మోడ్ అట్లా మోడ్స్ ఉంటాయి అన్నమాట. సో మధ్యలో కొద్దిసేపు హ్యూమిడ్ మోడ్లో పెట్టుకుని మళ్ళీ మళ్ళీ కోల్డ్ మోడ్లోకి తీసుకెళ్ళటం కానీ ఇట్లాంటి జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటే మనకు ఆ మ్యూకోజా అనేది అంటే లోపల చర్మం అనేది డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. డెఫినెట్లీ ఏంటంటే కనుక ఐస్ వాటర్ లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టిన వాటర్ వల్ల మనకు చాలా ఆరోగ్య సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. కోల్డ్ రావటము, ఇన్ఫెక్షన్స్ రావటం ఇవన్నీ ఉంటాయి. కాబట్టి ఎప్పుడైనా natural methods are always correct అండి. ఎప్పుడైనా మనకి ఇంట్లో ఒక కుండ తీసుకొచ్చి పెట్టేసుకుంటే దాంట్లో ఉన్న వాటర్ తాగితే కనుక మనకు ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు అండ్ చల్లగా ఉంటుంది అండ్ it is healthy. ఎందుకంటే మెజారిటీ ఆఫ్ the టైంలో మనం ఫ్రిడ్జ్లో పెట్టే బాటిల్స్ అన్నీ కూడా ప్లాస్టిక్ బాటిల్సే ఉంటాయి. సో డెఫినెట్గా ఇప్పుడు మనం ఎన్నో హెల్త్ రిలేటెడ్ ఇష్యూస్ చూస్తున్నాం ఈ మైక్రో ప్లాస్టిక్స్ వల్ల, దానివల్ల. సో ప్లాస్టిక్ బాటిల్స్ అవాయిడ్ చేయడం బెటర్. ఆల్వేస్ కుండలో నీళ్ళు తీసుకోవడం ఆరోగ్యకరం ఇప్పుడు.